ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 21-12-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సత్యమైన సంపాదన చేసుకునే పురుషార్థమును మొదట స్వయమే చేయండి. ఆ తరువాత మీ మిత్ర సంబంధీకులతో చేయించండి. దానము మొదట ఇంటి నుండే ప్రారంభమవుతుంది. Charity begins at home. సుఖమును లేక విశ్రాంతిని పొందే విధి పవిత్రత ధారణయే. ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ సుఖము, విశ్రాంతి ఉంటాయి. బాబా పవిత్ర ప్రపంచమైన సత్యయుగ స్థాపనను చేస్తున్నారు. అక్కడ వికారాలు ఉండవు. వికారాలు లేకుండా ప్రపంచము ఎలా కొనసాగుతుందని దేవతల పూజారులు అడగజాలరు. ఇప్పుడు మీరు విశ్రాంతమయ ప్రపంచంలోనికి వెళ్ళాలి. అందుకని ఈ పతిత ప్రపంచాన్ని మరచిపోవాలి. శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేయాలి. మొట్టమొదట మీరు శాంతిధామానికి వెళ్తారు. కాబట్టి స్వయాన్ని శాంతిధామము, బ్రహ్మాండమునకు యజమానులుగా భావించండి. నడుస్తూ తిరుగుతూ మీరు స్వయాన్ని పరంధామ నివాసులుగా భావించండి. అప్పుడు ఈ భౌతిక ప్రపంచాన్ని మరచిపోతూ ఉంటారు. సత్యయుగము సుఖధామము. కానీ అందరూ సత్యయుగములోనికి అయితే రాలేరు. ఇప్పటి పవిత్రతా ధారణతో మీరు సత్యయుగ దైవీ పదవిని పొందుకోగలరు. పరమాత్ముడు సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. అందరూ భగవంతుని రూపాలు అని భావించడము పొరపాటు. అందరినీ ఈ భక్తి మార్గపు ఊబి అనే పొరపాటు నుండి బయటకు తీసేందుకు మీరు శ్రమ పడవలసి ఉంటుంది. ఇది సత్యమైన సంపాదన. దీనిని సత్యమైన తండ్రియే నేర్పిస్తారు. మిగిలినవి అన్నీ అసత్యమైన సంపాదనలు. అవినాశీ జ్ఞానరత్నాల సంపాదనయే సత్యమైన సంపాదన అనబడుతుంది. మిగిలిన ధన ఐశ్వర్యాలు అన్నీ అసత్యమైన సంపాదనలు.
మీరు ద్వాపరము నుండి ఆ అసత్యమైన సంపాదన చేస్తూ వచ్చారు. ఈ అవినాశి సత్యమైన సంపాదనకు చెందిన ప్రారబ్ధము సత్యయుగము నుండి ప్రారంభమై త్రేతాయుగములో పూర్తవుతుంది. అనగా మీరు అర్ధకల్పము సత్యయుగ ప్రారబ్ధమును అనుభవిస్తారు. ఆ తరువాత అసత్యమైన సంపాదన ప్రారంభమవుతుంది. శివబాబా ఒక్కరే అవినాశి జ్ఞానరత్నాల సాగరుడు. వారే సత్యమైన సంపాదనను చేయిస్తారు. 5000 సంవత్సరముల క్రితము భారతదేశము సత్యమైన ఖండముగా ఉండేది. అప్పుడు ఇతర ఏ ఖండాలు ఉండేవే కాదు. సత్యమైన ఖండాన్ని తయారు చేసే సత్యమైన చక్రవర్తి ఒక్క శివబాబాయే. వారే సత్యమైన వారు. మిగిలిన వారు అందరూ అసత్యమైన తండ్రులు. బ్రహ్మకుమారీలైన మీరు భవిష్య 21 తరాలను ఉద్ధరించేవారు. అదర్ కుమారీల మందిరాలు కూడా ఎంతో మహిమ చేయబడతాయి. దిల్వాడా మందిరము మీ స్మృతి చిహ్నమే. శివబాబా భారతదేశాన్ని మరలా స్వర్గముగా తయారు చేసేందుకే వచ్చారు. ఈ రహస్యాలన్నింటినీ దిల్వాడా మందిరములో స్పష్టముగా చూపించబడింది. ఆదిదేవుడు మరియు ఆదిదేవిలు ఇక్కడ తపస్సు చేస్తున్నారు. వారితో పాటు మీరందరూ కూడా తపస్సులో కూర్చున్నారు. పరంపిత పరమాత్ముడు ఒక్కరే జ్ఞానస్వరూపుడు, జ్ఞానసాగరుడు మరియు ఆనందసాగరుడు. ప్రజాపిత బ్రహ్మ సాకారములో అవసరము. వారి ద్వారా కొత్త సృష్టి రచించబడుతోంది. లక్ష్మీనారాయణుల యుగల స్వరూపమే విష్ణువు. సంగమయుగములోని ఈ బ్రహ్మయే మరలా విష్ణువుగా అవుతారు. వారే పునర్జన్మలు తీసుకొని బ్రహ్మగా అవుతారు. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మ. ఈ విషయాలన్నీ చాలా అద్భుతమైనవి, గుహ్యమైనవి. మీరిప్పుడు 100% బుద్ధివంతులుగా అవుతున్నారు. తండ్రి ఒక్కరే బుద్ధివంతులందరికీ బుద్ధివంతులు. వారి ద్వారా మీరు 16 కళల సంపూర్ణముగా అవుతారు.
పరంపిత పరమాత్మ సర్వశక్తివంతుడు. ఎవ్వరూ స్వయాన్ని శివోహం అని భావించరాదు. శివుని మహిమ మానవులకు వర్తించదు. పరంపిత పరమాత్మ మనుష్య సృష్టికి బీజరూపము. ముసల్మానులు కూడా మమ్మల్ని ఖుదా పుట్టించారు అని అంటారు. కావున సర్వాత్మలు ఆ పరమాత్ముని రచనయే కదా. రచనకు వారసత్వాన్ని ఇచ్చేవారు రచయిత అయిన శివబాబాయే. వారు సత్యమైన వారు, చైతన్యము మరియు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము కలవారు. పూర్తి జ్ఞానము ఒక్క తండ్రిలోనే ఉంటుంది. రాజయోగ తపస్సును చేసి స్వయాన్ని పుణ్యాత్మగా తయారు చేసుకోవాలి. మాయా శిరస్సును ఖండించేందుకు స్వదర్శన చక్రాన్ని సదా తిప్పుతూ ఉండండి. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని గుర్తు చేసుకుంటూ సత్యమైన సంపాదనను చేసుకోవాలి. వరదానము: సంపన్నత ద్వారా సదా సంతుష్టతను అనుభవము చేసుకునే సంపత్తివాన్ భవ. స్వరాజ్యము యొక్క సంపత్తులు జ్ఞానము, గుణము మరియు శక్తులు. ఈ సర్వ సంపత్తులతో అధికారిగా ఉండేవారే సదా సంతుష్టంగా ఉంటారు. స్లోగన్: జ్ఞాన నేత్రము ద్వారా మూడు కాలాలను మరియు మూడు లోకాలను తెలుసుకునేవారు మాస్టర్ నాలెడ్జ్ఫుల్ ఆత్మలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.